అందరికీ నమస్కారం. నేను మీ జహాంగీర్ జమాల్పూర్ అఖండ ఆయాది వాస్తు ప్లానర్, నంద్యావడ గ్రహీత, న్యూమరాలజీ వాస్తు సమ్రాట్. నాగర్ కర్నూలు టౌన్ శ్రీపురం రోడ్లో వేరే వారి ప్లాను మనం చిన్న చిన్న మార్పులు చేయడానికి రావడం జరిగింది. ఇది వచ్చేసి నార్త్ అండ్ ఈస్ట్. ఇది నార్త్, అక్కడ ఉన్నది ఈస్ట్. ఆల్రెడీ సగం వరకు కంప్లీట్ అయింది. ఇది ఉత్తర వాయువు నుండి దక్షిణ నైరుతికి మెట్లు ఇవ్వడం జరిగింది. ఇక్కడ వచ్చేసి టాయిలెట్, ఇక్కడ వచ్చేసి లిఫ్ట్కు ఇవ్వడం జరిగింది. ఇవి మెట్లు. ఇది జీ ప్లస్ వన్. ఇక్కడ వాళ్ళు ఉండడానికి కట్టుకోవడం జరుగుతుంది. ఇది తూర్పు ఈశాన్యంలో డోరు. ఇక్కడ ఈ పిల్లర్ దగ్గర ఒక డోర్ పెడుతున్నారు. ఇది శ్రీపురం తూడుకుర్తి వెళ్ళే మెయిన్ డోర్, మెయిన్ రోడ్డు. ఇది తూడుకుర్తి శ్రీపురం వెళ్ళే మెయిన్ రోడ్. ఈ ఇంటికి మనం చిన్న చిన్న మార్పులు. ఇక్కడ ఈ డోర్ పార్ దాటి ముంగల కిచెన్ పెట్టకూడదని సూచించడం జరిగింది. రెండోది, ఇక్కడ ఆగ్నేయంలో కిచెన్ గోడకు ఆనించి టాయిలెట్ కట్టకూడదని సూచించాను. ఇక్కడ వీళ్ళకు ఖాళీ ఖాళీగా ఒక ఐదు ఫీట్ల స్థలం ఉందంట. మరి ఇక్కడ కూడా ఇది వెస్ట్ రోడ్డు, ఈ ఉసుక ఉన్నది, ఇదంతా రోడ్డు. ఇక్కడ ఈ చిన్న గోడ తీసి ఇక్కడ మెట్లు పెట్టుకొని ఐదు ఫీట్ల ముంగలికి పహర్ గోడ ఏర్పాటు చేసుకొని పడమర నుంచి తూర్పుకు వచ్చి దక్షిణ వైపు మెట్లు పైకి వెళ్ళే విధంగా వీళ్ళకి మనం ఆల్టరేషన్ ప్లస్ సజెషన్ ఇవ్వడం జరిగింది. ఇది మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ చిన్న ఒక పిట్టు గోడ ఈ ఇంటికి గోడ కానకుండా ఏర్పాటు చేసుకోవాలని సూచించడం జరిగింది.